ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దుర్గా దుర్గార్తి శమనే దుర్గా పద్మినివారిణి దుర్గమచ్ఛేదిని దుర్గసాధిని దుర్గనాశిని. Thakshilamedia ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. మనం దేవీ నవరాత్రులు చేసుకుంటూ ఉంటాం. నవరాత్రుల్లో భాగంగా కుంకుమార్చన చేస్తాం. కుంకుమార్చన ఉదయము సాయంత్రము కూడా చాలా చక్కగా అమ్మవారికి భక్తి శ్రద్ధలతో చేస్తూ ఉంటాం. అసలు అమ్మవారికి కుంకుమ అనేటువంటిది ఎందుకు ఇష్టము, ఆ అమ్మవారి కుంకుమార్చన ఎందుకు చేయాలి అనేటువంటి దాని గురించి ఒక రెండు ముక్కల్లో చెప్పేస్తాను. కుంకుమ అనేటువంటిది సర్వసాధారణంగా స్త్రీలందరూ కూడా సౌభాగ్యానికి చిహ్నంగా ధరించేటువంటి నుదుటి మీద, అలాగే పాపిట్లోనూ ధరించేటువంటి ఒక దివ్యమైన సుమంగళి పదార్థం. సాధారణంగా వారు కూడా ఎందుకు ధరించాలి కుంకుమనే? కుంకుమ అనేటువంటిది సర్వ సుగంధాల పరిమళభరితమైనటువంటి ఒక దివ్యమైన పదార్థం. పసుపు కొమ్ములతోనూ కుంకుమ రాళ్లతోనూ ఈ రెండిటిని రంగరించిగా వచ్చినటువంటి ఒక దివ్యమైన పదార్థము ఆ కుంకుమ. సాధారణంగా అందరికీ తెలియనిది ఏంటంటే పసుపు అలంకార సామాగ్రి, కుంకుమ పూజా సామాగ్రి. పూజలో కుంకుమ ఉపయోగించరు, క్షమించాలి, పూజలో పసుపుని ఉపయోగించరు. పసుపుతో చేసినటువంటి గణపతిని ఉపయోగిస్తారు, పసుపుతో చేసినటువంటి గౌరీదేవిని ఉపయోగిస్తారు. అంతే తప్ప పసుపుని పూజ చేయరు. పసుపుతో చేసినటువంటి గౌరిని, పసుపుతో చేసినటువంటి గణపతిని కుంకుమతో అర్చన చేస్తారు. కుంకుమకు ఉండేటువంటి ప్రాధాన్యత అలాంటిది.
Thakshilamedia ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.